Hello friends, welcome to our channel village Podu. అందరికీ నమస్కారం. నేనైతే కొన్ని రోజుల నుంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయడం లేదు. ఎందుకు అనుకుంటున్నారా? నా సెల్ కానీ నా వీడియో ఎడిటింగ్ చేసే యాప్ కానీ పనిచేయడం లేదు. అందువల్ల మనం బంతి తోట అయితే నాటుకొని ఒక మూడు నెలలు అయితే అవుతుంది. నా సెల్ సపోర్ట్ సపోర్ట్ చేయలేకపోవడం వల్ల వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు. చూడండి పంట అయితే ఏ విధంగా ఉందో. మన సిరి మొక్కలను అయితే మనం విజయవాడ నుంచి అయితే తెప్పించాము. మనకి మొక్క అయితే తొమ్మిది నుంచి పది రూపాయలు అయితే పడింది. ఇక్కడైతే మనం ఎకరా వరకు సాగు అయితే చేసుకుంటున్నాము. మనం ఆగస్టులో అయితే పంట అయితే పెట్టుకున్నాము. మనకైతే ఇక్కడ ఈ మనకి సంక్రాంతి వస్తుంది కదా, ఆ సంక్రాంతి పండగ అయితే మనకి ఎక్కువగా దిగుబడి అయితే వస్తుంది. ఇప్పటికైతే ఒక రెండు కటింగ్లు అయితే వేసాము. సంక్రాంతి పండగ అయితే మొత్తం ఫుల్ కటింగ్ అయితే ఉంటుంది. మనకి మార్కెట్లో దొరికే విధంగానే మనకి సరసమైన ధరల ధరలకే మనము ఇక్కడైతే విక్రయిస్తున్నాము. మీరు కావాలనుకుంటే ఇక్కడికైతే వచ్చి మా అడ్రస్ పెడతాము, దాంట్లోకి వచ్చి మీరు పూలు అయితే కొనుక్కోండి. మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తుంది అంటే మనకి మీరు మార్కెట్లో అంతా చెక్ చేసుకున్న తర్వాతే మా పొలం దగ్గరకు వచ్చి, మేము పొలం దగ్గరకే అమ్ముతున్నాము, మీరు కావాలనుకుంటే ఇక్కడైతే వచ్చి తీసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాను. విలేజ్ పోడు. Please do subscribe and support me guys. చూడండి మన దగ్గర అయితే రెడ్ పూలు ఉన్నాయి, ఎల్లో పూలు ఉన్నాయి. పూలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మనం మందులు కానీ ఎరువులు కానీ టైం టు టైం వేస్తున్నాము. పూలు కూడా అయితే మంచిగా అయితే ఉన్నాయి. మనకి మచ్చ కూడా ఏమాత్రం కూడా రాలేదు, పులుగు కూడా ఏమాత్రం కొట్టలేదు, నత్తలు కూడా ఏ ఏమాత్రం లేవు. చూడండి పూలు అయితే ఏ విధంగా ఉన్నాయో. చూడండి మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో రెడ్ పూలు. చూడండి రెడ్ పూలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు అదే విధంగా ఎల్లో పూలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. చూడండి ఏ విధంగా ఎక్కడ కానీ ఒక మనకి ఒక మచ్చ అయినా కనబడుతుందా? ఎక్కడ కానీ ఒక మచ్చ కూడా లేదు. మనము టైం టు టైం ఎరువులు మందులు మొత్తం అయితే వేస్తున్నాము. చూడండి ఏ విధంగా అయితే పూలు ఉన్నాయో. మంచి టెంపర్ కూడా అయితే ఉన్నాయి. మనకి తెల్లారితో తెల్లవారుజామున అయితే మనకి మంచు పడింది కాబట్టి ఇప్పుడైతే వెయిట్ ఎక్కువ వస్తాయి. కానీ మనం ఒక పది పదిన్నర తర్వాతే మనం తూకాలు కానీ వేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇదే విధంగా సంక్రాంతి పండుగ వచ్చే విధంగా బంతి పూలను నాటుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాను. విలేజ్ పోడు. Please do subscribe and support me guys. చూడండి ఇప్పుడు ఎల్లో పూలు అనేవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. చూడండి ఎల్లో పూలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఎల్లో పూలు కూడా చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ కానీ ఒక మచ్చ కూడా కనపడదు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. అంటే మనం మచ్చ ఉన్న పూలు అయితే మనం వేయము, మచ్చ లేని పూలు అయితే ప్రతి ఒక్క పువ్వునైతే చూసి చూసి అయితే కోపిస్తాము. చూడండి మీకు ఏదైనా మచ్చ ఉంటే ఖచ్చితంగా పూలు అయితే మాకు ఇచ్చేసేయండి, మేము వేస్తాము. చూడండి ఏ విధంగా ఉన్నాయో పూలు. ఇవి అయితే సిరి నుంచి మనం తప్పించుకున్నాము. ఈ జాతి పేరు ఏమంటే సిరి పూలు. చూడండి ఏ విధంగా ఉన్నాయి బంతి పూలు.